Hi hello welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. నేనైతే మటుకు మా ఆత్మకూరు youtuber అదేనండి grand mother versus grand daughter Pravallika haldi కార్యక్రమానికైతే మటుకు వచ్చేసా. అది కూడా ఎక్కడో తెలుసా, అబ్బాయి వాళ్ళ మామిడి తోటలో అనమాట. అది ఎక్కడో తెలుసా, జంగాలపల్లి. జంగాలపల్లిలో అబ్బాయి వాళ్ళకి మామిడి తోట ఉంది. ఆ మామిడి తోటలో ఈ హల్దీ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. చాలా చాలా ఎంజాయ్ చేసామండి అక్కడైతే మనకు. నాతో పాటు మీరు కూడా ఆ కార్యక్రమాన్ని చూడాలి కదా, అందుకోసమే వచ్చేసాం మీ ముందుకైతే మటుకు. అక్కడైతే మనకు ఒక సినిమా షూట్ ఉన్నట్టే ఉందండి. నేను సినిమా షూట్ అయితే ఎక్కడా చూడలేదు, అందుకోసమనే ఇలాగా ఇక్కడికి వచ్చేసాం. ఎలా ఉంటుంది అది కూడా మా ఆత్మకూరు my studio Sharif అన్న మాంత్రికుడు, మాయల మరాఠీ, ఇతనికి తిరుగులేదు ఎవ్వరూ కూడా ఫోటోగ్రఫీలో. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర గలది మా my studio Sharif అన్న ఫోటోగ్రఫీ. చూస్తుంటే చాలా చాలా వండర్ఫుల్గా జరుగుతుంది కార్యక్రమం అయితే. ఎక్కడైతే మటుకు చాలా న్యాచురల్గా మామిడి తోటల మధ్యలో ఈ హల్దీ కార్యక్రమం ఏర్పాటు చేసింది ప్రవళిక అండ్ వాళ్ళ ఆయన ప్రదీప్. చాలా చాలా బాగుందండి. అక్కడ చూస్తుంటే ఒక సినిమా షూట్ జరుగుతున్నట్టే ఉంది. వాళ్ళని చూసేదానికి హీరో హీరో ఉన్నట్లుగానే ఉంది కదా, మీరు అలాగే అంటారులే అండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రవళిక ఆడుకునేది, కానీ అక్కడ మడుకు చందు వాళ్ళ అన్న అయితే మడుకు ధూమ్ ధామ్గా చేశాడండి. ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆట ఆడుకున్నాడు. ప్రవళికనైతే భలే ఆడుకున్నాడు. ఎంత ఆడుకున్నాడంటే అట్లా ఆడుకున్నాడు. టెంకాయ నీళ్ళు కుర్తి నీళ్ళు పోసి ఇచ్చేసాడండి ప్రవళిక అయితే మటుకు తాగమని చెప్పి. భలే ఎంజాయ్ చేసాం అయితే మటుకు. షరీఫ్ అన్న ఫోటోగ్రఫీకి చెప్పబడలేదు, మీరు మీకు ఆల్రెడీ తెలుసు. ముందుగానే ప్రీ ప్లాన్గా చేసేసిందంటే ప్రవళిక అంతా కూడా సెట్టింగ్స్ కానీ ఇది కానీ ఒక రేంజ్లో ఉండాలి. ఏ నేను గ్రాండ్ మదర్ గ్రాండ్ వర్సెస్ అది యూట్యూబర్ని ఎలాగుండాలి, నా హల్దీ ఫంక్షను ఒక రేంజ్లో ఉండాలని చెప్పి ముందుగానే ప్లాన్ చేసేసుకుంది. అక్కడైతే మనకు అట్లా సరదాగా సరదాగా తిరుగుతూ మొత్తం ఒక లుక్ వేసామండి. అయితే మనకు పొలం అయితే చాలా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసేదానికి బాగుంది. అంతేకాదు కార్తీక మాసం వనభోజనాలకు వచ్చినా కానీ ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకు చాలా నీట్గా కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో ఎంజాయ్ చేసామైతే మనం ఈ హల్దీ ప్రోగ్రామ్ అయితే మనకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అబ్బాయి వాళ్ళ నాన్న ఫ్రెష్ అప్పుడు టెంకాయ చెట్టు ఎక్కించి అన్ని టెంకాయలన్నీ కోయించి అందరికీ కొట్టిస్తున్నారు. అక్కడ మనకు సుబహాని అనమాట, అంటే అబ్బాయికి రైట్ హ్యాండ్ సుబహాని అయితే మనకు మొత్తం కూడా అబ్బాయి చూసుకున్నాడు అనమాట. ఇంకా అమ్మాయి విషయానికి వస్తే మనకు ఒక హీరోయిన్ లుక్తో వేసి స్టిల్స్ ఇస్తుందండి. ఆ స్టిల్కి అందరు కూడా ఫిదా అయిపోయారు. ఎన్ని స్టిల్స్ అంటే అన్ని స్టిల్స్ అనమాట. అబ్బాయి కూడా ఏమి లేడండి. అబ్బాయిల ముందు ఎవరు కూడా అమ్మాయిలు అమ్మాయిలు సూపర్ కదా, మీకు విషయం తెలిసిందే కదా. స్టిల్స్ అంటే అమ్మాయిలు పెట్టిందే పేరు. స్టిల్స్ అయితే చాలా చాలా బాగా ఇస్తున్నారు ప్రవళిక అయితే. అక్కడ మొత్తం కూడా ఫుల్ ఎంజాయ్. అక్కడే ఫుడ్ కూడా అరేంజ్ చేశాడు. వీళ్ళకైతే మనకు స్పెషల్గా తెచ్చిచ్చారండి.
స్టూడియోలో కాబట్టి వీళ్ళకి స్పెషల్గా బోండాలు దోశలు అన్నీ ఇచ్చారు. ఇంకా పోస్తే అబ్బాయిని బైక్ మీద తీసుకొని వస్తున్నారు. అయితే మటుకు ఒక రౌండ్ వేస్తున్నారు. అసలుకి ఒక సినిమా షూట్ ఎలాగుందో అలాగే జరిగిందంట. ప్రతి ఒక్క సీన్ ఒక్క యాక్షన్కే అబ్బాయి రియాక్షన్ ఇస్తాడన్నమాట. ఒకటే ఒక్క కర్తో అంతా అయిపోతుంది అనమాట. రెండు మూడు టేకులు కూడా తీసుకోవడం అబ్బాయి అయితే మనకు ఒకే టేక్లో పూర్తి కావాలంటాడు. అంత ఎక్సలెంట్ అన్నమాట. చూస్తున్నాను కదా ఎంత బాగుందో, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరు కూడా హల్దీ అంటే మటుకు తోటలోనే చేసుకోవాలండి. భలే భలే ఎంజాయ్ చేయవచ్చు. మా ఆత్మకూరు పోరగాళ్ళ పిల్లలందరూ మనకు కూడా వచ్చేసారు. అబ్బాయి ఫ్రెండ్స్ అనమాట. అండ్ బామ్మద్ది ఫ్రెండ్స్ అండో వీళ్ళు, అబ్బాయి ఫ్రెండ్స్ కాదు, బామ్మద్ది ఫ్రెండ్స్ వీళ్ళైతే మటుకు. వీళ్ళైతే మందు లేదు ఏమీ లేదు అని చెప్పి రవస రవస చేసేసారు. ఒక్కొక్కరు అట్లా ఇట్లా రవస చేయలు. మందు కావాలంట తోటలో తీసుకుని వచ్చాడు, మందు ఏర్పాటు చేయాలి కదా మీ బావ మందు ఏర్పాటు చేయలేదంటే నేను తీసుకుని మీ థమ్స్అప్ ఇచ్చి థమ్స్అప్ ముందు అనుకొని తాగంట్రా బాబు అని చెప్తే మాకు మందు కావాలి మందు కావాలని చెప్పి వీళ్ళైతే తెగ ఎంజాయ్ చేశారండి. ఇంకా షూట్ అయితే జరుగుతూ ఉంది. అప్పటికెళ్ళి చాలా లేట్ అయిపోయింది. ప్రవళిక అని వాళ్ళ ఆయన చెప్తున్నాము, కానీ కానీ ప్రవళిక ఇంక కూర్చుంటాము మనల్ని పుట్టించుకుంటాను. ఒక బంధువులందరూ మూడుకు ఫోటోషూట్లో మునిగిపోయారు. ఒక్కొక్కరు అట్లా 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 ఫుల్ ఎంజాయ్ అండి. ఎట్లంటే అట్లా ఎంజాయ్ అండి అసలుకి. ఇంకా ఆ ఒక రేంజ్లో ఉంది కదా అసలుకి. మీకైతే ఎప్పుడు ఎప్పుడు మేము పెళ్లి చేసుకోవాలి, ఇలా హల్దీలు చేసుకోవాలని చెప్పి పెళ్ళి కాని వాళ్ళందరూ కూడా ఇలాగే అనుకుంటూ ఉంటారు. మళ్ళీ డ్రెస్ మ్యాచింగ్ అందరూ కూడా ఒకటే రకం వేసుకొని రావాలని చెప్పి, కానీ కొంతమంది మార్పు వేసుకొని వచ్చారు. మనం ఏం చేయలేదు కదా. కొంతమంది పిలుచుకున్నాను అనుకో, ఫ్రెండ్స్ని, బంధువుల్ని, మిత్రుల్ని, శ్రేయోభిలాషుల్ని వీళ్ళ వరకే వచ్చారు. ఫుల్ సింపుల్గా గ్రాండ్ లుక్తో ఎంజాయ్ చేసాం. అయితే మటుకు మేమైతే మటుకు అమ్మాయి మేనమాలైతే ఒక ఆట ఆడుకున్నారండి వీళ్ళైతే మటుకు. ఇంక అందరూ కూడా ముందు ఫోటోలు అయితే దిగేస్తున్నారు. అందరూ కూడా క్యూ కేక అంటూ చేస్తారు. ఇంకా గంధం పసుపు అబ్బాయికి అమ్మాయి పట్టిస్తున్నారు. అసలుకి అది సున్నితంగా పూస్తుంది అసలుకి, ఏం కాకున్నట్టుగా. ఎంత బాగా అసలు ఎంజాయ్ చేసామంటే ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. ఈ హెల్దీలో అయితే మటుకు ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా నవ్వుకుంటూ ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. అసలు ఎంత న్యాచురల్ ప్లేస్లో ఇలాగ చేయడం అనేది చాలా చాలా బాగుందండి. నాకైతే మొత్తం ఒక సినిమా షూట్ జరిగి సినిమాని చూసినట్టే ఉంది. చూసినంత సేపు కూడా ఏమే అండి, అమ్మాయి వాళ్ళ అత్త, అబ్బాయి వాళ్ళ అమ్మ, ఆమె కోడలికి నైస్గా పూస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు చూసుకోండి పూసుకో పూసుకోని వాళ్ళ నాన్న దగ్గర ఏర్పాటు టెంకాయ ఏర్పాటు చేస్తారు కదా, అందరూ కూడా టెంకాయ నీళ్ళు అయితే కొట్టించేస్తున్నారు. ఇలాగ అందరం కూడా టెంకాయ నీళ్ళు అయితే బాగా ఫుల్గా చేసాం. ఇంకా సాయంకాలం సంగీత్కి అయితే వెళ్ళిపోవాలండి. అక్కడ ఎలాగ ఎంజాయ్ చేసాం చూడండి. అసలుకి సంగీత్కి అయితే అందరూ వచ్చేసారు. సంగీత్ని ఇంట్లోనే ఏర్పాటు చేసింది ప్రవళిక అయితే. ఓన్లీ బంధువులు ఫ్రెండ్సే మాత్రమే అన్నమాట.
ఇంకా అవన్నీ పిలవడం మా అదే. వాళ్ళైతే అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం. సాయంత్రం సంగీతం అయితే మటుకు ధూమ్ధామ్గా వీళ్ళ మేనమామలు మేనత్తలు అందరూ కూడా ఫుల్ ఎంజాయ్. యాంకర్ని అయితే పిలిపించింది. ఆ యాంకర్ పేరు పేరు ఇంతవరకు తెలియదండి, చెప్పను కూడా చెప్పలేదు. ఒక ఆట ఆడుకుంది యాంకర్ అయితే. యాంకరింగ్ అయితే చాలా చాలా బాగుంది. మేము ఎవ్వరం కూడా పనికిరామండి యాంకరింగ్. యాంకరింగ్ అంటే ప్రవళిక, ప్రవళికని మించిపోయింది ఆమె అయితే మటుకు. అంత యాంకరింగ్ భలే ఉంది. సుభాన్ అయితే కామ్గా కూర్చుంటా ఉన్నాడండి, దూర దూరంగా ఉన్నాడు. చందు అయితే పట్టించుకున్నా పట్టించుకోలే. అక్కడ వచ్చిన తర్వాత ఉదయం అంతా ఫుల్ ఎంజాయ్ చేశాడు. కానీ చందుగాడైతే మటుకు కామ్గా సైలెంట్గా గుడ్ బాయ్లా కూర్చున్నాడండి, కదలన కూడా కదలలేదు. అలా ఫుల్ అబ్బాయి ఫ్రెండ్స్ అయితే అట్లా ఇట్లా లేదు. ఇంకా ప్రవళిక వాళ్ళ తమ్ముడు ఫ్రెండ్స్ అయితే అబ్బా చెప్పలే, గంతులేసి డ్యాన్సులేసి చిందులేసి ఒక రేంజ్లో అల్లరి చేశారండి. వాళ్ళు అల్లరి తట్టుకోలేకపోయారు ప్రతి ఒక్కరూ కూడా. అంత బాగా జరిగింది అసలుకి. ఇంకా ఇంకా అమ్మాయి అబ్బాయి అయితే మనకి గోదావరి గట్టు అంటూ ఒక సాంగ్ నేర్చుకొని ఇద్దరు నేర్చుకున్నారంటే అబ్బాయికి డ్యాన్స్ రాదు రాదంటూనే తమాషా తమాషాగా వేసేసారండి. చాలా చాలా బాగా జరిగింది అసలుకి. ప్రోగ్రామ్ వండర్ఫుల్గా జరిగింది. మా ప్రవళిక సంగీత అయితే మటుకు చాలా చాలా బాగుందని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకున్నారు. అసలుకి డ్యాన్స్ ఎప్పుడు నేర్చుకుందో ఏమో తెలియదు, ప్రవళిక చాలా బాగా వేసింది, చాలా చక్కగా వేసిందని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకున్నారు. అబ్బాయి అయితే ఫిదా అయిపోయాడు వాళ్ళ ఆవిడకి డ్యాన్స్ చూసేసి. అంత బాగా ఎంజాయ్ చేసాం ప్రతి ఒక్కరం కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది మా ప్రవళికకు చేరేంతవరకు వీడియోని అయితే మటుకు పంపిస్తూ ఉండండి, సరేనా? లైక్ కామెంట్ గిటు మర్చిపోకండి. చూడండి మా ప్రదీప్ అది ఎంత అంద ఎంత ఆనందిస్తుంటుంది, ధూమ్ ధామ్గా జరిగింది. చిన్న చిన్న గేమ్స్ కూడా పెట్టారండి, అవి చూడాల్సిందే. అవి కానీ అవి మిస్ చేసేసండి, అవి పెట్టొద్దన్నారు మా అబ్బాయి వల్ల బామ్మద్ది వాళ్ళు అయితే మనకు. అందుకే కొన్ని వీడియోస్ పెట్టలే నేనైతే మటుకు. యాంకరింగ్ అయితే మనకు చాలా చాలా బాగుంది. వీళ్ళు డ్యాన్స్కి నేను ఫిదా అయిపోయానండి, చాలా చాలా బాగా వేశారు. జోడి అయితే చాలా చాలా బాగుంది. ఏ మర్చిపోయానండో, వీళ్ళు లవ్ మ్యారేజ్, అది కూడా పద్నాలుగు సంవత్సరాలు లవ్ చేసుకుని ఇంట్లో వాళ్ళు ఒప్పించి లవ్ అంటే అరేంజ్ మ్యారేజ్ చేసేసుకుంటున్నారు ఈ దంపతులు అయితే మటుకు. ఇంకా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో డ్యాన్స్ వేసింది, ఒక ధూమ్ ధామ్ అనిపించింది అనమాట. ఇంకా ర్యాక్ వ్యాక్ క్యాట్ వ్యాగ్ అంటండి, ఏందో నీ క్యాట్ వ్యాగ్ అంట, వాగు క్యాట్ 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 నడక అంటారు కదా, అది నాకు చెప్పడం సరిగ్గా రాలేదు, మీరు ఏమనుకోవద్దులే నన్ను. క్యాట్ వాక్ ఏదో ఒకట్లే అండి, అదండి. అది చేసి డ్యాన్స్ వేసింది, చాలా చాలా బాగా చేసింది, సూపర్గా ఉంది కదా అసలుకి, ఒక రేంజ్లో ఉంది. ఇంకా డ్యాన్సులు వేస్తారండి అట్లా ఇట్లా చిందులు అయితే వేసేసారు ప్రతి ఒక్కరు కూడా. రాని వాళ్ళు కూడా అక్కడ ఎక్కిన తర్వాత డ్యాన్స్ ఇరగదీసారు అసలుకి. అట్లా ఇట్లా ధూమ్ ధామ్గా నడిపించి సంగీత పార్టీ అయితే మటుకు దాదాపు పన్నెండు ఒంటి గంట అయిపోయిందండి. అంత బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా అబ్బాయిలకైతే టాస్క్ ఇచ్చారు, చీరలు కట్టుకొని అక్కడ మడత వేయాలి అని. వీళ్ళు చీర కట్టుకోవడం రాలేదు.